అదేంటి దీక్ష కూడా ఏదోలా అన్నం తినకుండా అలా చూస్తోంది, అత్తయ్య ఏమో మాటి మాటికి మీరు ముందు తినండి తినండి అని మాకు చెప్తోంది అని రోజా నిషా ఇద్దరు టెన్షన్ పడుతూ తినకుండా అలాగే చూస్తూ ఉంటారు. కొంపతీసి ఇందులో ఏమైనా కలిపేసి ఉన్నారా ఏంటి అని నిషా రోజా మనసులో అనుకుంటూ ఉంటే ఇక చంద్రికకి డౌట్ వచ్చేసి, అమ్మ చామంతి ఆ అన్నం బాబుగారు తినకూడదు అని ఏదో కలిపారనిపిస్తోందని చంద్రిక అంటుంది. అయితే నేను కేర్ టేకర్ని కదత్తయ్యా, నేను రుచి చూస్తాను అని చామంతి అంటే, వద్దమ్మా చామంతి, నీది అసలే చిన్న వయసు, నీకేమైనా అయితే నేను తట్టుకోలేను, నేనే రుచి చూస్తాను అంటూ బాబుగారు మొదటి ముద్ద నాకు పెట్టండి, నేను రుచి చూసిన తర్వాతే మీరు తినండి అని చంద్రిక అంటే, ఏయ్ చంద్రిక ఏం మాట్లాడుతున్నావే, ఎంత ధైర్యం ఉంటే నా భర్త ఎంగిలి నువ్వు తింటావు అని రమాదేవి అరుస్తూ ఉంటుంది. అందులో ఏదో కలిపేసి ఉన్నట్లు మీరు ఎందుకలా మీరు తినాలని మాట్లాడుతున్నారు, అసలు మీకేం హక్కు ఉంది అని నిషా రోజా కూడా నిలదీస్తూ ఉంటారు. చందు నీకంతలా డౌట్ ఉంటే ముందు నాకు పెట్టు అని ప్రేమ్ అంటాడు. చామంతి కూడా నాకు పెట్టు అని చెప్తుంటే, వద్దు మీది చిన్న వయసు, ఏదైనా అయితే నాకు మాత్రమే అవ్వాలి, నేనే రుచి చూస్తాను అని చంద్రిక అంటుంటే, ఏయ్ నువ్వు మర్యాదగా ఆ ముద్దని ఆ ప్లేట్లో పెట్టవే, నీకు ఎంత ధైర్యం ఉంటే నా కళ్ళ ముందరే తినాలని చూస్తావు, పెడతావా లేదా అని రమాదేవి అరుస్తూ ఉంటుంది. పోనీలేండి అత్తయ్య, తనేదో మేమేదో కలిపినట్లు మాట్లాడుతోంది కదా, రుచి చూస్తే సరిపోతుంది, తెలిసిపోతుంది కదా అని నిషా రోజా అంటారు. మీకేం తెలీదు, మీరు నోరు మూసుకుంటారా అంటూ, ఏయ్ మర్యాదగా కింద పెడతావా లేదా అని రమాదేవి అరుస్తూ ఉంటుంది. అయితే మీరు రుచి చూడండి అని చంద్రిక అనడంతో రమాదేవి షాకింగ్గా చూస్తూ ఉంటే, ఏంటి మా అత్తయ్య తినదనుకుంటున్నావా, తినండి అత్తయ్య, ఒక పని అయిపోతుంది, దాని అనుమానం కూడా తీరిపోతుంది అని నిషా రోజా చెప్తారు. అవును తింటారా, తిని చూపించండి, ధైర్యం ఉందా అని చంద్రిక ప్రశ్నిస్తూ ఉంటుంది. మీకు ధైర్యం లేదు కదా కాబట్టి నేనే తింటాను అని చంద్రిక తినబోతూ ఉంటే రమాదేవి చేతిని అడ్డు పట్టుకొని, దీనికి నేను తినటం ఎందుకు, నా కోడళ్ళు తింటారు, తినండి, నిషా నువ్వు తిను, రోజా నువ్వు తిను అని అంటే, మేమెందుకు తింటాము, మేం తినమని వాళ్ళు అంటారు. ఆ చామంతి కేర్ టేకర్ కదా, చామంతిని తినమనండి అని రోజా నిషా చెప్తూ ఉంటే, నేను తినటానికి రెడీ అని చామంతి అంటుంది. అవసరం లేదు నేనే తింటానని ఇక చంద్రికనే తినేస్తుంది. అందులో ఏమీ లేకపోవటంతో ఏదో కలిపారనుకున్నానే, అందులో ఏమీ లేదే అని రమాదేవి నిషా రోజా ముగ్గురు వాళ్ళ పాటికి వాళ్ళు మనసులో అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు తినండి బాబు అని చంద్రిక అంటుంది. అత్తయ్య అసలు ఇది పని మనిషి, ఈ పని మనిషి ఇలా మేమేదో కలిపామని మాట్లాడడం అసలు నచ్చలేదు, దాన్ని ఇంట్లో నుంచి గెంటేయండి అని నిషా రోజా అంటే, ఏంటి నన్ను గెంటేస్తారా, నేనెక్కడికి వెళ్తాను, నేను ఎక్కడికి వెళ్ళను అని చంద్రిక అంటుంది. అసలు ఏంటి నువ్వు పని దానివి పనిదానిలా మాట్లాడకుండా ఎక్కడికి వెళ్ళను, నన్ను గెంటేసే హక్కు ధైర్యం మీకు ఉందే అన్నట్లుగా మా అత్తయ్యనే ఎదిరించి మాట్లాడుతున్నావేంటి, మేం చెప్తున్నాం నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో అని నిషా రోజా చెప్తారు. అసలు మీకేం హక్కు ఉంది నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమనడానికి? ఏదైనా చెప్తే నన్ను అమ్మగారు ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పాలి, అంతవరకు నేను వెళ్ళను. అసలు మీకు ఏ హక్కు లేదు, నేను మీ మాట వినను అని చంద్రిక తేల్చి చెప్పేయటంతో అత్తయ్య మీరు చెప్పండి అని నిషా రోజా అంటారు. ఏంటి నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మని గెంటేసేంత ధైర్యం నీకు ఉందా అమ్మగారు? చెప్పండి అమ్మగారు, చెప్తారా? నన్ను గెంటేస్తారా అని చంద్రిక అందరి ముందు రమాదేవిని నిలదీస్తూ ఉంటుంది. అదేంటి అత్తయ్య అది అలా మాట్లాడుతుంటే మీరు ఇలా చూస్తూ నిలబడిపోయారు, దాన్ని గెంటేయండి అత్తయ్య అని నిషా రోజా చెప్తూ ఉంటే మీకంత ధైర్యం ఉందా, మరి నేను చెప్పమంటావా అని చంద్రిక ఇండైరెక్ట్గా రమాదేవికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో రమాదేవి మెల్లగా ఏయ్ ఇలా రావే అంటూ చంద్రికని లోపలికి గదిలోకి తీసుకువెళ్తుంది. అదేంటి బయటికి గెంటేస్తుంది అనుకుంటే ఇలా గదిలోకి తీసుకువెళ్తుంది, ఓహో బాగా కొట్టడానికి తీసుకువెళ్ళిందేమోలే అని నిషా రోజా అనుకుంటూ ఉంటారు. ఏయ్ ఏంటే అందరి ముందు హర్ష నీ భర్త అని చెప్పేద్దాం అనుకుంటున్నావా, ఏంటే నన్నే బెదిరించి మాట్లాడుతున్నావు అని రమాదేవి అరుస్తూ ఉంటే అవును రమా, నేను నిజమే చెప్తున్నాను, నేను నిజం చెప్పేస్తాను. నేను నీకు ముందే వార్నింగ్ ఇచ్చాను, ఆయనకి ఏమీ కానంత వరకే నేను ఉంటాను, ఆయనకి ఏదైనా అయిందంటే నేను అస్సలు ఊరుకునేది లేనే లేదని నీకు ముందే వార్నింగ్ ఇచ్చాను. అయినా నువ్వు ఇలా చేస్తూ ఉంటే నేను మాత్రం చూస్తూ ఊరుకుంటాను అనుకున్నావా? నేను ఎంతకైనా తెగిస్తాను, తెగించిన తర్వాత నిన్ను చంపేస్తాను, నీ పేగులు తీసి నా మెల్లో కూడా వేసుకుంటాను. ఏమనుకుంటున్నావు? నాకు ఆయన ప్రాణం, ఆయనకి ఏదైనా అయితే నేను చూస్తూ ఊరుకోను. ఏంటి ఆయనే నా భర్త అని నీ కోడళ్ళకి నేను నిజం చెప్పేనా? ఈ ఇంట్లో పనిదానిలా నేను ఎందుకు ఉంటున్నానో చెప్పేనా? నేను నీతో రాసుకున్న అగ్రిమెంట్ గురించి కూడా మొత్తం చెప్పేనా? ఆ అగ్రిమెంట్ వల్లే నువ్వు ఇలా ఉంటున్నావు, నేను ఇలా ఉంటున్నాను అని మొత్తం నిజాలు చెప్పేస్తాను, జాగ్రత్త, ఏమనుకుంటున్నావు అని చంద్రిక అరుస్తూ ఉంటే ఏంటే నిజం చెప్పేస్తావా అని రమాదేవి వణికిపోతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అవును, నువ్వు నేను చెప్పినట్లు వినలేదనుకో నేను చెప్పేసినా చెప్పేస్తాను, నాకేమీ భయం లేదు. అయినా ఏంటి నీ కోడళ్ళు నేను పనిదాన్ని ఇంట్లో నుంచి నన్ను గెంటేయమంటే నువ్వు గెంటేస్తావా? ఒకవేళ అలాగే కనుక జరిగిందే అనుకో, ఆయన నా భర్త అన్న నిజం నేను మొత్తం కూడా బయట పెట్టేస్తాను. అప్పుడు నీ సంగతి, నీ బతుకు ఏంటో చూసుకో, నీ బతుకు బస్టాండ్ అయిపోతుంది, జాగ్రత్త. ఇంకోసారి నీ కోడళ్ళు నా జోలికి రాకుండా చూసుకో. నన్ను ఇంట్లో నుంచి గెంటేయమని నీ కోడళ్ళు ఇంకోసారి అస్సలు మాట్లాడకూడదు. ఒకవేళ అలా కనుక జరిగిందా నేనేం చేస్తానో తెలుసు కదా, నీ బాగోతం మొత్తం బయట పెట్టేస్తాను. నువ్వు వాళ్ళకి ఏం చెప్పి నచ్చ చెప్పుకుంటావో నాకు అవన్నీ కూడా అనవసరం అని చంద్రిక వేలు చూపిస్తూ రమాదేవికి వార్నింగ్ ఇస్తూ ఉండటంతో రమాదేవి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. చూడు, నేను నీకు మాట ఇచ్చినట్లుగానే వాళ్ళు నీ జోలికి రాకుండా నేను చూసుకుంటాను. నువ్వు మాత్రం హర్ష నీ భర్త అన్న విషయం, ఆ అగ్రిమెంట్ గురించి ఎవరికీ కూడా బయట నిజం చెప్పకూడదు అని రమాదేవి చెప్తుంది. సరే, నువ్వు ఇలా దారిలో ఉంటే నేనేమి బయట పెట్టను. ఒకవేళ నువ్వు ఎక్స్ట్రాలు చేసావా అప్పుడు నీ సంగతి నేను చెప్తాను అని చంద్రిక వార్నింగ్ ఇస్తుంది. తర్వాత రమాదేవి చంద్రిక ఇద్దరు బయటికి వస్తారు. సరే సర్లే నేను మాట్లాడతానులే అని రమాదేవి చెప్తుంటే అదేంటత్తయ్య నువ్వు బయటికి గెంటేయటం లేదా అని నిషా రోజా ప్రశ్నిస్తూ ఉంటారు. ఏం చేయమంటావు, గదిలోకి వెళ్ళిన తర్వాత నన్ను ఎక్కడికి పంపించకండి, నాకు ఈ ఇండ్లు తప్పిస్తే ఇంకే ఇండ్లు ఉంది, నాకు మీరే దిక్కు అని నా కాళ్ళు పట్టుకుంది. అయినా కూడా తనకి ఈ ఇండ్లు తప్పిస్తే ఇంకే ఇండ్లు లేదు కదా, నేను మాత్రం ఎలా వెళ్ళమని చెప్తాను, అందుకే ఇక్కడే ఉండమని చెప్పాను. ఇంకెప్పుడు మీరు కూడా తన్ని బయటికి వెళ్ళమని చెప్పకండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని రమాదేవి చెప్తుంది. నువ్వు చెప్పిమన్నట్లే చెప్పాను కదా అని రమాదేవి ఇక చంద్రిక వైపు చూస్తూ మెల్లగా లోపలికి వెళ్తుంది. అసలు ఏం జరుగుతోంది, ఎందుకు ఈవిడ ఇలా ప్రవర్తిస్తోంది అని రోజా నిషా అనుకుంటూ ఉంటే ప్రేమ్ చామ్కి ఏమీ అర్థం కాక షాకింగ్గా చూస్తూ ఉంటారు. తర్వాత ప్రేమ్ చామ్ ఇద్దరు కూడా కూరగాయలు పండ్లు కోసం షాపింగ్కి వెళ్తారు. గంట అని ప్రేమ్ చెప్తుంటే ఏంటి బాబు గంట అని మాట్లాడుతున్నారు అని చామంతి అంటుంది. నువ్వు కూరగాయలు పండ్లు అవి అంటూ గంట సేపు చేసావు చామ్, ఇంతసేపు పండ్లు ఇవి కొనేది అని ప్రేమ్ అంటుంటే మరి లేకపోతే గంట కాకపోతే ఇంకెంతసేపట్లో కొంటారు బాబు అని చామంతి అంటుంది. పది నిమిషాల్లో కొనేస్తాను నేనైతే తెలుసా అని ప్రేమ్ అనడంతో పది నిమిషాల్లో కనుక మీరు కొన్నారంటే అన్నీ పుచ్చులే ఉంటాయి బాబు, అసలే అయ్యగారికి బాగోలేదు, అలాంటి పుచ్చులు ఉన్నవన్నీ కూడా వండి పెడితే అయ్యగారి ఆరోగ్యం మరింత పాడైపోతుంది. ఇలాగే నిదానంగా అన్నీ చూసి తీసుకోవాలి, మీరేమి మీకు పది నిమిషాల్లో అయిపోతుంది అది ఇది అని బాగానే చెప్తారు. ఇప్పుడు చూడండి నేను ఎంత మంచి మంచివి తీసుకున్నాను అని చామంతి చెప్తూ ఉంటే ప్రేమ్ సంతోషంగా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటాడు.